మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రేమ వెలకబోశారు. మాజీ మంత్రి సోమిరెడ్డికి టీడీపీలో టికెట్ ఇవ్వకపోవడం బాధాకరంగా ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తన స్నేహితుడికి టికెట్ లేకపోవడం ఇబ్బందిగా ఉందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తనదైన శైలిలో సోమిరెడ్డిపై ఆయన సెటైర్లు వేశారు. నెల్లూరు జిల్లా పంటపాలెంలో ఆయన విలేజ్ హెల్త్ క్లినిక్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రేమ వెలకబోశారు. మాజీ మంత్రి సోమిరెడ్డికి టీడీపీలో టికెట్ ఇవ్వకపోవడం బాధాకరంగా ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తన స్నేహితుడికి టికెట్ లేకపోవడం ఇబ్బందిగా ఉందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తనదైన శైలిలో సోమిరెడ్డిపై ఆయన సెటైర్లు వేశారు. నెల్లూరు జిల్లా పంటపాలెంలో ఆయన విలేజ్ హెల్త్ క్లినిక్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ప్రతినిత్యం అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు పంటపాలెం గ్రామానికి సంబంధించి నూతనంగా నిర్మించినటువంటి రైతు భరోసా కేంద్రం వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం సమగ్రంగా సంపూర్ణంగా అమలవుతుంది అనుకున్నటువంటి నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలని చేరుకోగలుగుతున్నాం అని చెప్పడానికి ఈరోజు మనం ప్రారంభించినటువంటి ఈ శాశ్వత భవనానికి ఉదాహరణ. రైతులకు సంబంధించి ఇప్పటి వరకు కనీసం గ్రామ స్థాయిలో ఒక కార్యాలయం లేదు. ఆ కార్యాలయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రం రూపంలో రైతులకు సంబంధించినటువంటి అనేక సమస్యలకి పరిష్కారం, అవసరమైనటువంటి సూచనలు, సలహాలు, దానితో పాటు విత్తనం నుండి విక్రయం వరకు లభ్యత, అన్ని రకాలైనటువంటి సేవలు అందుబాటులోకి తీసుకురావడం, రైతులకు అండదండలుగా నిలవాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, ఆరోగ్యం కోసం వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, ఈ మూడు కూడా ప్రాధాన్యత అంశాల కింద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు సంపూర్ణంగా అమలయ్యాయి. అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే పూర్తి చేసామో వాటిని ప్రారంభిస్తున్నాం. దాదాపుగా ప్రతి గ్రామానికి 5 పర్యాయాలు పర్యటించాం. 5 సంవత్సరాల కాలంలో తగ్గకుండా 5 సార్లు తగ్గకుండా పర్యటించాం. గడప గడపకు మన ప్రభుత్వంలో 89 సచివాలయాల పరిధిలో ఏదైతే మనకు ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో ప్రజలకు ప్రత్యక్షంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి సామాజిక సమస్యలు కానీ, వ్యక్తిగత సమస్యలు కానీ వాటన్నిటిని ఏ విధంగా పరిష్కరించాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టి వాటన్నిటికీ కూడా పరిష్కారం లభించేటువంటి దిశగా మనం చర్యలు చేపట్టడం జరిగింది.
దానివల్లనే ఈరోజు అనుకున్నట్టుగా దాదాపుగా మేనిఫెస్టోలో ఉన్నటువంటి 99% అన్ని రకాలైనటువంటి హామీలు అమలు చేశాం. ఈరోజు మరలా కొత్త మేనిఫెస్టోను తయారు చేసి త్వరలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రకటించబోతున్నారు. ఈరోజు మనం చూస్తే ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన, సిద్ధం సభలు జరుగుతున్నాయి. మరొక పక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. రా కదలిరా సమావేశాలకి టికెట్ ఆశించేటువంటి వాళ్ళు, టికెట్ పొందినటువంటి వాళ్ళు జనాన్ని తరలించేటువంటి ప్రయత్నం చేసినా జనం అక్కడ నిలబడేటువంటి పరిస్థితి. అంటే దాని అర్థం చంద్రబాబు నాయుడు పట్ల కానీ, చంద్రబాబు నాయుడు ఇచ్చేటువంటి ఉపన్యాసం పట్ల కానీ మాకు అంగీకారం కాదు, మాకు ఆమోదయోగ్యం కాదు అని స్పష్టంగా ఈరోజు ప్రజలు ఆలోచనకు వచ్చారు. కాబట్టి ఆ సభల్లో నిలబడకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగా ఈరోజు ఒక్కసారి మనం సర్వేపల్లి నియోజకవర్గానికి తీసుకుంటే, పాపం సర్వేపల్లి నియోజకవర్గానికి నిన్నటి దాకా సోమిరెడ్డి నాకు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది, స్వామి నిత్యానంద తనంతట తానే కైలాసం అనేటువంటి ఒక దేశాన్ని ప్రకటించేశాడు. ఆ దేశాన్ని ప్రకటించిన తర్వాత అది ఎక్కడ ఉందో తెలియదు, అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. ఆయన అనుచరులు భక్తులు మాత్రం అబ్బా ఆహా అద్భుతం కైలాసం అని రకరకాలైనటువంటి పోస్టర్లు, రకరకాలైనటువంటి కార్యక్రమాలు అక్కడ జరిగిపోతున్నట్టుగా, అది ఎక్కడుందనేటువంటిది నరమానవుడు చూడనటువంటి ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినట్టుగా సోషల్ మీడియాలో మనం పోస్టింగ్లు చూస్తున్నాం. అదేవిధంగా పాపం సోమిరెడ్డి కూడా స్వామి నిత్యానంద ఏదైతే ఒక దీపాన్ని ఆయన పాపం కైలాసం కింద ప్రకటించుకున్నాడు, అంటే ఆయనంతటా ఆయన సర్వేపల్లి నియోజకవర్గం నాకు కైలాసం అని చెప్పి ఆయన ప్రకటించుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఆయన పాపం పోస్టింగ్లు పెట్టుకుంటున్నాడు, అబ్బా అద్భుతాలు జరిగిపోయాయి, బ్రహ్మాండంగా జరిగిపోయాయి. నేను అసెంబ్లీకి గోవర్ధన్ రెడ్డి ఇంటికి అంటే నేను సాధారణంగా సాయంకాలం వేరే ఇంటికి ఎందుకు పోతాను, మా ఇంటికి పోతాను, నాకు పోయి అలవాటు లేదు. అందుకని పాపం సోమిరెడ్డి ఆయన ఇంటికి, నేను నా ఇంటికి పోతాను, నేను వేరే ఇంటికి ఎందుకు పోతాను. అందుకని పాపం సోమిరెడ్డి ఆయన పాపం ఏ భాషతో మాట్లాడుతున్నాడో, ఆయనకునేటువంటి అలవాట్లు ఏమన్నా నాకేమన్నా ఆపాదించడానికి ప్రయత్నం చేస్తున్నాడో తెలియదు. కానీ ఆయన ఎక్కడికి పోయినా నాకు అభ్యంతరం లేదు, అది ఆయన ఇష్టం. ఆయన ఆయన ఇంటికి పోతాడు, ఒక దగ్గరికి పోతాడు, ఒక దగ్గరికి పోతాడు. అసెంబ్లీలో కూడా పోవచ్చు, ఎందుకంటే రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి పెన్షన్ గిన్షన్ డ్రా చేసుకోవాలి, అసెంబ్లీలో పోవాలి కదా, పెన్షన్ డ్రా చేసుకోవాలి, అందుకని వాటిని పోవచ్చు, నేను కాదంటాను. కాకపోతే బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు సోమిరెడ్డికి సంబంధించి గతంలో ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో వేరే వాళ్ళ పేర్లతో సర్వే చేసే సోమిరెడ్డి పేరు లేదు. సరే, దాన్ని విడిచిపెట్టాం. నేను ఇచ్చినటువంటి దాంట్లో ఆయన పేరు ప్రకటించలేదు. దానికి కారణాలు విశ్లేషిస్తే 4 ఉన్నటువంటి నియోజకవర్గాలు అవి. దాంట్లో 2 నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్లో ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో వాళ్ళు వేరే ప్రాంతానికి పోవాలనుకునేటువంటి ఆ కన్ఫ్యూజన్ కొంత ఉంది. ఇంకా కోవూరు నియోజకవర్గానికి వస్తే అది ఆత్మకూరు, వెంకటగిరి నియోజకవర్గాలకు సంబంధించి, కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కొత్తగా వచ్చినటువంటి మార్పులు చేర్పుల్లో ఏదన్నా భిన్నమైనటువంటి ఆలోచనలు ఉంటాయని తెలియదు. సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీ చేయడానికి ఎవరు రాకపోతే పోటీకి నేను సిద్ధమా అని చెప్పిన పాప నేను సంసిద్ధం అని చెప్పి వాల్ పోస్టర్లు వేసుకుని సోమిరెడ్డి తిరుగుతా ఉంటే సోమిరెడ్డికి టికెట్ ఇవ్వకుండా పోవడం ఎంత దారుణమైనటువంటి పరిస్థితి.
నిజంగా నాకు బాధేసింది. ఇది పాపం సోమిరెడ్డి స్థాయికి తగువది కాదు. ఎందుకంటే సోమిరెడ్డి మనిషి ఉడతంత ఉన్నా నేను ఉయ్యాల నరసింహారెడ్డి అంతటి వాడిని అనుకునేటువంటి వాడు. మనిషి చూడడానికి ఉడతలాగా ఉన్నా నేను ఉయ్యాల నరసింహారెడ్డి అంత, అంటే బాడీ ఉడతలాగా ఉన్నా బిల్డప్ మాత్రం ఉయ్యాల నరసింహారెడ్డి స్థాయిలో ఉంటుంది ఆయన. అంత స్థాయి కలిగినటువంటి వాడు. సరే, నిన్న అది జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు ఏమన్నా కరుణిస్తాడేమో, ఇంకెవరు వస్తారు టికెట్ కంటే, మళ్ళీ ఈరోజు పొద్దున్నే నాకే ఫోన్ వచ్చింది ఐవీఆర్ గారు. మళ్ళీ ఇంకొక పేరు వచ్చాడు, రెండో కృష్ణుడు రంగంలోకి వచ్చాడు. అంటే ఈయన్ని తప్పించి మిగతా అందరి పేర్లు రావడం, ఈయన పేరు ప్రకటించకపోవడం నాకు నిజంగా చాలా బాధగా ఉంది. మీరు ఏమైనా అనుకోండి, ఇది నిండు మనసుతో చెప్పేటువంటి మాట. ఎందుకు ఈ మాట చెప్పానంటే, పాత రోజుల్లో రామారావు గారి దగ్గరికి ఎవడన్నా కానీ నాకు విలన్గా ఆపోజిట్ వాడు ఎవడో అని అడిగేవాడు. అడిగితే రాజనాలు అటువంటి వాడు పెడితే సరిపెట్టాడు, సమబుద్ధిగా ఉండాలని చెప్పి చెప్పింది. దాంట్లో ఇక్కడ నాకు సమస్య సమబుద్ధి సమస్య కదా. నాకు ఇప్పుడు ఉన్న కొత్త పేరు వస్తే నేను ఏం చెప్పాలి వాడి గురించి, ఏం చెప్పుకోవాలి నేను అతని గురించి? ఇప్పుడు అదే ఇతను ఉన్నాడు, చెప్తా, అయ్యా నువ్వు క్రికెట్ గిట్లు అమ్ముకున్నావు, నకిలీ విత్తనాలు తయారు చేసావు, నీకు సంబంధించినటువంటి శ్రమకారం మీద ఉద్యమం చేద్దామని చెప్పని ఈరోజు అందరినీ తీసుకెళ్లి జెండాలు కూడగట్టి ఆ జెండాలన్నీ తీసుకెళ్లి నువ్వు పాపం హోల్సేల్గా అఖిల పక్షాన్ని వాళ్ళకి కుదవబెట్టి తాకట్టు పెట్టి నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు. ఇదిగో ఇప్పుడు కృష్ణపట్నం పోర్టు వాళ్ళ మీద టెర్మినల్ మీద ఉద్యోగం చేస్తా ఉద్యమం చేస్తా వాళ్ళకి సంబంధించినటువంటి బ్లాక్ మెయిల్ చేస్తున్నావు. అనేక రకాలైనటువంటి అంశాలు ఉంటాయి మాట్లాడుకునే దానికి. రైతుల దగ్గర పాపం ముడుపులు దారుల దగ్గర మిల్లర్ల దగ్గర తీసుకుని రైతులకు ధాన్యం ధర రాకుండా నడ్డి విరిచావు. ఎన్ని అంశాలు చర్చించుకోవచ్చు రేపు ఎన్నికల్లో ప్రచారంలో. ఆ అవకాశం కోల్పోకూడదు కదా.